హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ అందరూ బాగుండాలని ఆ దేవుడికి ఎప్పుడు కోరుకుంటున్నాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మీరు బాగుండాలని మాలతి అంటే ఎప్పుడు కోరుకుంటుంది. ఈరోజు ఏం ఫ్రై చేస్తాను అనేది చూడండి. మంచి ఫ్రై అండి. నిజంగా చెప్పాలంటే ఈ ఫ్రై పప్పుచారైన రసమైన ఉంటే చాలండి. అది లేకపోయినా ఖాళీ రసం ఉండే చాలండి, అంత బాగుంటుంది. నేను నా స్టైల్లో ఎలా చేస్తాను, ఆగాకరకాయలు ఫ్రై చాలా బాగుంటుందండి. ఇది ఒక్క పూటకేనండి, పావు కేజీ 50 రూపాయలు. 50 రూపాయలు పావు కేజీ ఒక్కసారికి. మా యాపిల్ స్కూల్కి వెళ్ళిపోయింది, ఫ్రైడ్ రైస్ వేసి కట్టేశాను తెల్లవారేని. ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి ఆల్రెడీగా కట్ చేస్తాను. మళ్ళీ గుర్తొచ్చింది చిన్న వీడియో తీస్తే బాగుంటుంది కదా అనేసి. ఇవి 50 రూపాయలండి ఒక పూటకే. కానీ ఇందులో ఈ ఒట్టివి నేను కట్ చేయనండి, కట్ చేయను అంటాను, సారీ, ఒట్టివి నేను ఫ్రై చేయనండి. ఇందులో వెరైటీగా ఒకటి వేస్తాను చూడండి, దానివల్ల టేస్ట్ అయితే సూపర్. లేతగా ఉన్నాయండి, చాలా బాగుంటాయి. అంటే ఆగాకరకాయలు అందరూ వండుకుంటారు, వండుకోరు అని కాదు, కానీ నేను ఎలా వండుతాను, నేను ఎలా ఫ్రై చేస్తాను అనేది మీకు నేను చూపించాలనుకుంటున్నాను. అది ఇంకేటండి, మాలతి అంటే అన్నీ భలే చెప్తుంది. మెసేజ్లు మంచి పెడుతున్నారండి, thanks అండి. మరి మాలతి ఆంటీ వీడియో కోసం అయితే ఏది చేయదండి, ఏ రోజు ఏం వండుకుంటుంది అదే చేస్తుందండి. ఈవేళ నేను ఇదే ఫ్రై చేస్తానండి, ఒక్క పూటకేని ఈ ఫ్రై, రెండు పూటలకైతే కాదు. కొద్దిగా పలాసగా కట్ చేయకూడదు ముక్కలు, చూపిస్తాను మీకు. అంటే ఇగోండి ఇలాగా రెండే రెండు ముక్కలు ఇలా కట్ చేసుకుంటే ఆగాకరకాయలు చాలామంది అంటారు చేదు అంటారు. ఎందుకు చేదండి? అస్సలు చేదు రాదు, చేసే విధానంగా చేస్తే చేదు రాదు. కాకరకాయలే చేదు రాకుండా చేస్తుంది మాలతి అంటే, ఇంకా ఆకాకరకాయలు ఏం చేదు వస్తాయండి? కాకరకాయల ఫ్రై కూడా చాలా చూడండి, నా పాత వీడియోలోకి వెళ్ళండి, చాలా బాగా చేశానండి.
అయిపోయిందండి. ఇదిగోండి, బాగా వచ్చాయి, పావు కేజీ ముక్కలు బాగానే వచ్చాయి. లేతగా కాక ముదరగా కాక మధ్యలో ఉన్నాయండి, బాగున్నాయి. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు. రండి, దీనిలోకి ఇంకొక ఐటమ్ చేస్తానండి, అది చెప్పను, మీకు చూపిస్తాను. అది వేస్తే సూపర్గా ఉంటుంది. ఆగాకరకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఆయిల్ వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు వేపుకొని ముందు తీసేద్దాం. ఇదిగోండి, తీసేద్దాం. సరేనండి. ఆయిల్ అంతా వచ్చాక ఇలాగ మనం ఒక కప్పులో వేసుకోవాలండి. కనిపించట్లేదు కదా, ఇదిగోండి, ఎందుకంటే ఇదైపోతాయి అన్నమాట. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు, ఎల్లుల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇదిగోండి, ఎందుకంటే పేస్ట్ వేయకూడదు, ఎల్లుల్లిపాయలు అల్లం పేస్ట్ వేయకూడదు. కరివేపాకు, ఇదిగోండి ఏరుశనగ పలుకులండి, వేసుకుంటే సూపర్గా ఉంటాయండి. నేను ఏపీస్ ఆల్రెడీగా ఒక కప్పులో ఉంచుకుంటాను. కొద్దిగా వేపితే కొంచెం తొక్క తీసేసుకుంటే బాగుంటుంది. ఆగాకరకాయలు ఏరుశనగ పలుకులు ఫ్రై చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు. ఏగే కదా, ఏగేటప్పుడు ఇలాగా పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి ఎండుమిరపకాయలు వేయలేదండి. లేకపోతే మీ దగ్గర ఎండుమిరపకాయలు ఉంటే ఎండుమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలే ఉండాలని ఏమి మనకు రూల్ ఏం లేదు. ఇదిగోండి కలిపిస్తాను కదా చక్కగా. కొంచెం అండి మనం ఇలా మూత పెట్టుకుంటే చూద్దాం రండి. చూసారా, ఆయిల్ తేలిపోయింది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇవి మనం ఇలాగా వేసుకోవాలి చక్కగాను. ఆయిల్లో వేపుకొని తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగోండి చూపిస్తాను చూడండి. నేను పోపు ఎందుకు వేయలేదంటే పోపు దినుసులు జీలకర్ర ధనియాల పొడి వేస్తాను ఎక్కువ, అందుకే పోపు లేను. సాల్టు, పసుపు, మన మసాలా కారం ఇలాగ మనము అన్నీ యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి నేను ఎక్కువ వేసుకోవట్లేదండి. సారీ, ప్లేట్ జారిపోయింది. ఖాళీ ప్లేట్లు అండి. మనం మసాలా వేసాం కదా, ఆ ప్లేటు ఒక చేయితో ఫోను, ఒక చేయితోను ఏంటంటే గరిటె పట్టున్నాను కదండి. ఎండి స్టీల్ అయితే నా దగ్గర విపరీతంగా ఉన్నాయండి, కొనున్నానండి. స్టీల్ సామాన్లు ఏంటి, స్టీల్ గరిట్లు అన్నీను ఒకే దీంతో ఎంతోనే నీసు వండుతారు, దాంతోనే పాయసంలో పెడతారు, దేవుడి మూల పెడతారండి ఒకే గరిటతోని. ఎందుకండి అలా చేయకండి, ఎందుకంటే నీసులో మనం పెట్టింది ఎంత తోమినే ఉంటుంది కదండి అన్నిది. నేనైతే కళాయిలు వేరేగా ఉంటాయండి నాకు నీసుకి. అందులో పాయసం చేశాను, దేవుడికి ప్రసాదం చేశానంటే వేరే పెట్టుకుంటానండి, ఒకటి ఉంచుకుంటాను. చూడండి ఎంత బాగుంది కదా, సూపర్గా ఉందా, మీకు నచ్చి ఉంటుంది. చూడండి ఆయిల్ ఎలా తేలిపోయింది. ఇలాంటప్పుడు మనము కొత్తిమీర ఇలా వేసుకోండి, మీకు ఇష్టమైన కొత్తిమీర. చూసారా, చూపిస్తాను ఉండండి. ఏముందండి ఇంతకన్నా ఇంకేం కావాలండి మనకి. చూడండి, చూసారా. వంట అయింది, ఇప్పుడు టీ తాగుతున్నాను. తెల్లవారు ఒకసారి తాగాను 5:30కి, మళ్ళీ ఇప్పుడు టీ తాగుతున్నాను. టీ తాగాలనిపిస్తుంది. టీ తాగిన తర్వాత బోల్డు పని ఉంది, గిన్నెలు వంట అయింది కదా, గిన్నెలు అన్నీ ఉన్నాయి. ప్రశాంతం తాదామని ఇక్కడికి వచ్చి టీ తాగుతున్నాను. ఎప్పుడు బిజీ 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 బిజీ. అందరికీ బాయ్. అందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలి, మీ అందరూ బాగుండాలని ఎప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి మా ఛానల్ కోరుకుంటాను. మీ అందరూ బాగుంటే మేము బాగుంటాం. అందరికీ బాయ్.